Bharatiya Janata party Telangana రాష్ట్రంలో 17 సీట్లలో సంపూర్ణంగా ఈసారి ఫైట్ చేయాలి. 10 పార్లమెంటు సీట్ల పైన గెలవాలనే సంకల్పంలో భాగంగా 20వ తారీఖు నుండి 5 క్లస్టర్లలో, నిన్నటి వరకు 4 క్లస్టర్లలో ఈ విజయ సంకల్ప యాత్ర మొదలుపెట్టాం. దాంట్లో జహీరాబాదు, కరీంనగర్, చేవెళ్ళ, మెదక్ పార్లమెంట్ పరిధిలో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 17 సీట్లలో సంపూర్ణంగా ఈసారి ఫైట్ చేయాలి. 10 పార్లమెంటు సీట్ల పైన గెలవాలనే సంకల్పంలో భాగంగా 20వ తారీఖు నుండి 5 క్లస్టర్లలో, నిన్నటి వరకు 4 క్లస్టర్లలో ఈ విజయ సంకల్ప యాత్ర మొదలుపెట్టాం. దాంట్లో జహీరాబాదు, కరీంనగర్, చేవెళ్ళ, మెదక్ పార్లమెంట్ పరిధిలో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది.